నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు గచ్చిబౌలి 400 ఎకరాల గురించి ఎక్కువ ట్రెండింగ్ నడుస్తూ ఉంది. దాంట్లో revanth reddy గారు అది ప్రభుత్వ భూమి అనేది అడవిని నరికేస్తున్నారు. కరెక్ట్ అంటారా కాదంటారా?
అడవులని నరికేసేసేస్తే వచ్చే లాభం ఏంటి? అనవసరంగా మూగజీవులని రోడ్ల మీదకి వస్తున్నాయి కదా.
మూగజీవులు అంటున్నారు, గుంటనక్కలు ఉన్నాయి అంటున్నారు.
ఆ కబ్జాలు చేసే గుంట నక్కలు ఉన్నాయి. ఈ మూగజీవులు ఉంటున్న ప్రాంతాన్ని, ఈ మూగజీవులన్నింటినీ తరిమి కొట్టి ఆ ప్రాంతాన్ని కబ్జాలు చేసేటటువంటి గుంట నక్కలు కూడా ఉన్నాయి, కాదనట్లేదు. ఆ గుంట నక్కలను పారదోలి ఈ మూగజీవులను పెట్టుకుంటే ఇవి రేపటి రోజున వచ్చే తరానికి ప్రకృతిని ఇస్తాయి కదా, ఆక్సిజన్ ఇస్తాయి కదా.
IT development చేస్తా అంటున్నారు. మరి
IT development గచ్చిబౌలిలో మూగజీవాలు తిరిగే ప్లేస్ లో చేస్తారా? చేస్తారా? చెయ్యరు కదా, అలా చెయ్యరు కదా. ఇప్పుడు రేణుదేశాయి గారు కూడా అదే మాట్లాడారు కదా. రేణుదేశాయి గారు కూడా చెయ్యొద్దండి, 400 ఎకరాలని అలా వదిలేయండి. ఒక తల్లిగా చెబుతున్నాను నేను, ఒక మహిళగా చెబుతున్నాను నేను, దయచేసి ఆ ప్లేస్ని అలా వదిలేయండి. ఏంటంటే వాటిలలో మూగజీవాలు ఉన్నాయి, ఆ మూగజీవాలు అనేవి అంతరించిపోతున్నాయి. అవి అంతరించిపోతే రేపటి రోజున రాబోయే ప్రకృతికి, ప్రజలకి ఇబ్బంది ఉంటుందని ఆవిడ కూడా చెప్పారు. మరి అటువంటప్పుడు దీనిని కొంచెం revanth reddy గారు విరమించుకుంటే ఏదైనా కానీ బాగుంటుంది, చాలా వరకు బాగుంటుంది. గుంట నక్కలనే ఉన్నాయి, లేవని నేను చెప్పట్లేదు. ఇప్పుడు గచ్చిబౌలి అంటే మామూలు రేంజ్ లో లేదు, భూములే కానీ ఆ స్థలాలే కానీ ఏవి కూడా మామూలు రేంజ్ లో లేదు. ఈ ఉన్న మూగజీవాలను వదిలేసేసేసి ఎల్లగొట్టేసి ఈ గుంట నక్కలే కబ్జా చేసుకోవడానికి వస్తున్నాయి. ఉన్నటువంటి గుంట నక్కలని తరిమి కొట్టి ఈ మూగజీవాలకే వీటిని ఈ ప్లేస్ని కేటాయిస్తే రేపటి రోజున రాబోయే కాలంలో ఉండబోయే తెలంగాణ ఎలా ఉంటుందంటే సస్యశ్యామలంగా ఉంటుంది. వాటి బ్లెస్సింగ్స్ కూడా ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులైనటువంటి revanth reddy గారికి కూడా ఉంటుంది.
ఒక 6 months లో బీఆర్ఎస్ పార్టీ మేమే రాబోతున్న అధికారంలోకి, ఎలాంటి కాపాడుతాం మేము అన్నారు. మీరు మీడియా ఉంటారు.
ఏంది 6 నెలల్లోనే ఏంది భూస్థాపితమైన పార్టీ? అబ్బో, ఏదో కొంచెం భయంగా ఉంది అబ్బాయి. నిజమా? వచ్చి ఏం చేసిద్దంట, ఏం చేసిద్దంట?
ఇలాంటివన్నీ కాపాడతారంట.
6 నెలల్లో వచ్చి కబ్జాలకి ప్లేసులు ఇస్తారా? పెద్ద పెద్ద బడా బడా వాళ్ళకి ప్లేసులు ఇస్తారా? పేదవాడికి ఇంత గూడు గుడిసె లేకుండా చేస్తారా? ఇల్లు వాకిలి లేని వాడికి డబుల్ బెడ్రూమ్ ఇస్తానని చెప్పేసి మోసం చేస్తారా? డబుల్ బెడ్రూమ్ అనేది స్కీములు వేసో భాగ్యలక్ష్మి బంపర్డ్రాల టైప్ లో లాటరీ తీసో కాదు ఇచ్చేది. ఇంటింటి సర్వే పెట్టి ప్రతి ఆధార్ కార్డులో ఆరా తీసి వీళ్ళకి ఏం ప్రాపర్టీస్ ఉన్నాయి, వీళ్ళు ఏంటి అనేది పెట్టి ఇవ్వాలి. అలా ఇవ్వలేదే బీఆర్ఎస్ పార్టీ.
revanth reddy గారు ఇచ్చారా?
revanth reddy గారు ఆ వెరిఫికేషన్ లో ఉన్నారు.
ఉన్నారు, ఆ వెరిఫికేషన్ ఉన్నారు. ఒక మాట కూడా చెప్పారు, నేను ఎంక్వైరీ తీశాను, ఈ గవర్నమెంట్ చిన్న చిన్న ఎంప్లాయీస్ ఉంటారు కదా, వాళ్ళని ఎంక్వైరీ తీశాను, అమ్మా అవకాశం లేదమ్మా ఇక్కడ. revanth reddy గారు ఫస్ట్ ఆధార్ కార్డులో అంతా కొట్టమని చెబుతున్నారు. వాళ్ళకు ఒక గజం భూమి కానీ, ఒక 100 రూపాయలు బ్యాంక్ బ్యాలెన్స్ కానీ లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వండి, లేని వాళ్ళకి స్థలం ఇవ్వండి, లేని వాళ్ళకి స్థలం ఉంటే ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇవ్వండి అని చెప్పారంట. ఈయన అలా చేయలేదే. ఈయన భాగ్యలక్ష్మి బొంబడ్రా పెట్టాడు. ఆయన కేటీఆర్ ఆడవాళ్ళని మగ పోలీసుల చేత పర్సనల్ ప్లేసులలో చేతులేసి నెట్టించాడు, అడ్డం పడ్డారని.
నిన్న జుట్టు పట్టు లాగారు మరి పోలీసులు యూనివర్సిటీలో, మరి దానికి ఏమంటారు?
ఎవరిని?
యూనివర్సిటీ విద్యార్థుల్ని revanth reddy వాళ్ళ ప్రభుత్వంలో ప్రజాపాలనలో మరి ఆడపిల్లలను చూడకుండా జుట్టు పట్టు లాగడం జరిగింది.
వాళ్ళని లోపలేయాలా? వాళ్ళని లోపలేయాలా? నిర్దాక్షిణ్యంగా లోపలేయాలా? ఆడపిల్ల మీదకి చెయ్యి రువ్వినా, కాలు రువ్వినా, కన్ను రువ్వినా revanth reddy గారిని ఎందుకు వేస్తారు?
మరి revanth reddy లోపల వేయాలి ఇప్పుడు.
ఈ లాగిన వాళ్ళని వేయండి.
ఆయన చెప్తేనే చేసింది.
ఆయన ఎందుకు చెబుతాడు? ఆయన చెప్పడం నువ్వు చూసావా?
ఆయన చెప్పకుండా పోలీసులకు ఎలాంటి అధికారం ఉందని చేశారంటారు?
ఇప్పుడు నడు నా బండి ఎక్కు, revanth reddy గారి ఇంటి ముందు పోదాం నడు.
పోదంపా పోదంపా, ఎలాంటి అధికారం ఉందని పోలీసులు వచ్చారు లోపలికి.
ఇప్పుడు ఎక్కు నా బండి వెళ్దాం.
మరి
పోలీసులు ఓవర్ యాక్షన్ చేస్తారయ్యా, పోలీసులు ఓవర్ యాక్షన్ చేస్తారు.
అంతేనా?
ఇంత చెప్పారనుకో వాళ్ళంతా చూపిస్తారు పోలీసులు. ఇప్పుడు కేటీఆర్ నెట్టమని ఆడవాళ్ళు చేతులేసి నెట్టమని చెప్పాడా? మరి పోలీసులు నెట్టలేదా?
మీరే అన్నారు కదా, మీరే అన్నారు రేవంత్ కేటీఆర్ ఇలా చేయించాడు మీరే అన్నారు కదా.
పోలీసులు నెట్టలేదా? అదే నేను అంటున్నా. రేపు ఇప్పుడు కేటీఆర్ చెప్పాడా? చెప్పలేదు. చెప్పాడో లేదో, లేకపోతే ఇట్లా సైగ చేశాడు, కారు కట్టమంటారు కదా వెళ్ళనీయకుండా. అయ్యా మా డబుల్ బెడ్రూమ్లు ఏం చేశావు, మా పేదవాళ్ళకి ఇల్లు లేక వాకిలు లేక మేము ఇబ్బందులు పడుతున్నాము, మా డబుల్ బెడ్రూమ్లు ఏం చేసావయ్యా అని పేద బిక్కి ఆడవాళ్ళు వెళితే ఇట్లా అన్నాడు ఒకటి. సార్ ఆడవాళ్ళు కలింగ్ కావట్లేదు వీళ్ళు. లేడీ పోలీసులకి కానిస్టేబుల్స్ కలింగ్ కావట్లేదు. మగవాళ్ళని పిలిపించి మగవాళ్ళ చేత నెట్టించాడు. ఈ రకంగా అటుపక్క కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఆడవాళ్ళ మీద చేతులేసి జుట్లు పట్టి లాగినా ఇమ్మీడియట్లీగా అరెస్ట్ చేయాల్సిందే. అదే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో revanth reddy గారి హయాంలో ఆడవాళ్ళ మీద చేతులేసినా, ఆడవాళ్ళ మీద పర్సనల్ ప్రైవేట్ ప్లేస్ మీద చేతులేసినా, జుట్టు కాదు చెంప పగల కొట్టినా తీసుకెళ్లి లోపల వేయాల్సిందే. దీనికి మాత్రం నేను ఖండిస్తున్నాను.
ఓకే.
ప్రభుత్వం ఏదైనా కానీ ఇది మాత్రం ఖండిస్తున్నాను.
ఓకే.
పోలీసులు లాఠీచార్జ్ చేయటం తప్పే, కానీ పిల్లలు ఎంటర్ అవ్వకూడదు. ఈ విషయంలో పిల్లలు ఎంటర్ అవ్వకూడదు, చాలా తప్పు చేశారు అక్కడ. స్టూడెంట్స్ అనేది నీ గవర్నమెంట్ దానికి తెలదు, నీ యూనివర్సిటీ దానికి తెలదు. యూనివర్సిటీ కెపికల్ అంటే సరిపోతుందా? కోర్టు డిసిషన్ చేసి చెప్పొచ్చుగా, యూనివర్సిటీ ల్యాండ్ అసలు ఎందుకు వెళ్ళావు అని పెనాల్టీ చేస్తే కదా. దాన్ని ఏమంటే దాని పెనాల్టీ కోసం చీఫ్ సెక్రటరీని అడుగుతుంది. మళ్ళీ ఇప్పుడు చీఫ్ సెక్రటరీ మీద నువ్వేం చేస్తావు అని అడుగుతుంది.
ఇప్పుడు పిఎస్ఏ ఎవరైతే ఉన్నారో పిఎస్ వాళ్ళని సస్పెండ్ చేసే రైట్స్ కూడా మాకు ఉన్నాయని చెప్పి కోర్టు స్టే ఇచ్చింది కదా.
అదే ready Suspend, that is impossible. కానీ మనం అంటానికి వచ్చు, కానీ ఎవరు సస్పెండ్ చేయలేరు ఇంతవరకు అయితే. ఎన్నో ఎంతమంది సస్పెండ్ చేయాలి ఇప్పటికీ, అదంతా అది ఒకటి ఇంపాసిబుల్. అది
అంత పెద్ద ఫారెస్ట్ లో జంతువులు ఏం లేవని అంటుండు కదా revanth reddy గారు.
ఏం లెమ్మిడి బొమ్మలు ఉన్నాయని చెప్తున్నాడు కదా కోర్టు.
నెమళ్ళు ఇవన్నీ ఉన్నాయి కదా, మరి revanth reddy లేదంటున్నారు
కోర్టు ఏమని చెప్తున్నాడు? ఇవన్నీ ఉన్నాయి కదా, దానికి సెక్యూరిటీ ఏంటి అంటున్నాడు.
అసలు revanth reddy గారు అన్ని పనులు గిట్ట ఏం లేవు దాంట్లో అందులో
అన్నాడులే, అది కరెక్ట్ కాదు.
కల్లాక కొంతమంది వ్యవహరిస్తున్నారు.
స్టూడెంట్స్ని గుంటనక్కలు అంటుండ్రు.
ఈడు తొందరపడ్డాడయ్యా, revanth reddy తొందరపడ్డాడు. గబికి వెళ్ళి మిషనరీ నింపి ఫారెస్ట్ చెడగొట్టకూడదు. ఫారెస్ట్ చెడగొట్టాలంటే పర్మిషన్ కూడా కావాలి. ఆ ల్యాండ్ ఎవరిదైనా తర్వాత అది నీ ఇంట్లో చెట్టు ఉంటే చెట్టు నరకకూడదు. వాడ నీ ఇంట్లో చెట్టు నీకు హక్కు లేదు.
ఇప్పుడు 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పాలన చూశారు, ఇప్పుడు కాంగ్రెస్ పాలన సంవత్సరంన్నర కాంగ్రెస్ పాలన చూశారు, ఏది బాగుంది?
కాంగ్రెస్లో డబ్బు ఉంటేగా పాలన సంగతి ఆలోచిద్దాం ముందు. గవర్నమెంట్లో డబ్బు ఉంటేగా చేయటానికి ఇడిదికి ఆ డబ్బు తెలివితేటలకి తెస్తానికి only Chandrababu, only one all over ఇండియాలో లేడు.
ప్రస్తుతం చంద్రబాబు లేడు ఇక్కడ మనకి.
రేపు వస్తాడు, రేపు మూడు ఏకమవుతాయి, ఓటు బ్యాంక్ చీలిపోతుంది, కేసీఆర్ డౌన్ అవుతాడు. కావాలి చూసు రాసుకోండి కావాలంటే.
అంటే గతంలో ఇదే ల్యాండ్ 25 ఎకరాలు my home వాళ్ళకు కట్టబెట్టిరట బీఆర్ఎస్.
ఏమన్నా అది నాకు అంత నాకు నేను కాదు, I don't know, అది నాకు తెలియదు. సరే, రెండో విషయం ఇది, రేపు కేసీఆర్ ఎట్లా డౌన్ అవుతాడు కూడా చెబుతున్నా.
చెప్పండి.
ఈ డౌన్ ఈడు రాకపోతే కేసీఆర్ ఛాన్స్ ఉంది, ఒక ఛాన్స్.
అంటే వచ్చే 6 నెలల్లో మేమే ప్రభుత్వం మళ్ళీ నిలబెడతామని చెప్తున్నారు.
అంటానికి ఏమొచ్చాయా? నేను అంటా నువ్వు అనొచ్చా, మాట అంటానికి ఏమొచ్చాయి? అది అంటాం ఇది అంటే
అంటే ప్రభుత్వ వ్యతిరేకత ఉందా అంటే ప్రజల వ్యతిరేకత ఉందా అంటున్నారు మరి.
ప్రజలకి ఉందో ప్రజలతో ఎవడు వచ్చినా అదే మాట్లాడతాడు అపోజిషనాడు. మరి ఆడేం చేశాడు? బగలు తీశాడు. మరి కేసీఆర్ ఏం చేశాడు ఉండగా?
డెవలప్ చేసి అంటున్నారు కదా.
కాదు, 10 సంవత్సరాలు ఏం డెవలప్ చేశాడు చెప్పమనండి, ఏం ఒకటి విషయం చెప్పమనండి.
ఇప్పుడు 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ గవర్నమెంట్ మీద రానంత వ్యతిరేకత ఈ సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది కదా. ప్రజాపాలన అని చెప్పారు, ఇదేనా ప్రజాపాలన? ఐడియా కానీ మన ఏదైతే హైడ్రా కానీ ఇవన్నీ.
ఏళ్ల కాలి అదే ఒకటి చెప్తా, ఏపీకి ఇక్కడ తేడా ఏంటి అంటే అంత విక్రేత రావటానికి వీడి మీద వీడి దగ్గర డబ్బులు లేదు అసలు. ముందు వీడు చేసింది ఏంటి దానికి చేద్దామన్నా డబ్బు లేదు, డబ్బు రాబోటే తెలివితేట సెంట్రల్ ఒకడు ఒప్పుకోవట్లేదు. వీడి అగైన్ సెంట్రల్ వీడికి. అదే ఏపీలో సెంట్రల్లో ఆడికి తుమ్ముకో డబ్బు వస్తుంది, పని చేస్తున్నాడు. అక్కడ డిఫరెన్స్ అది ఉందన్నమాట. ఆ డిఫరెన్స్ జనంలో వ్యతిరేకత వస్తుంది, న్యాచురల్ అది.
Hi bro, ఇప్పుడు మన హైదరాబాద్లో చూస్తున్న యూనివర్సిటీ గురించి దాన్ని అడిగినంత నాశనం చేసి ప్రాజెక్ట్ కడతామని చెప్తున్నారు revanth reddy గారు.
hi.
సో దాని మీద అభిప్రాయం ఏంటి మరి? అంటే దాని మీద విద్యార్థుల మీద కూడా లాఠీ చార్జీలు కానీ దాంట్లో ఉన్న జింకలు చనిపోతూనే ఉన్నాయి. సో దాని మీద అభిప్రాయం?
cm revanth reddy గారు ఏమంటున్నారంటే ఆయనకి జింకలు పులులు అక్కడ ఏం కనపడలా, చుట్టూ ఉన్న గుంట నక్కలు అలా మాట్లాడేస్తున్నాయని మాట్లాడుతూ చూసాం మనం. సో మరి ఆ వీడియోల్లో కనపడే ఏంటి అరుపులు ఏంటి, ఆ జేసీబీలు పక్కన పావురాలే కానీ ఆ జింకలే కానీ పరిగెత్తే విజువల్స్ మనం చూస్తున్నాం. మరి అవన్నీ ఆయన కనపడతలేదా? నాకు అర్థం కావట్లేదు.
అంటే ఆయన డెవలప్మెంట్ కోసం చేస్తున్నా అంటున్నారు, కరెక్టేనా మరి?
ఇప్పుడు అడవి అంటే తల్లి లాంటిది, దాన్ని కొట్టేసి ఏం డెవలప్మెంట్ చేత బిల్డింగ్లు కడతావేమో అంతే కదా. పచ్చని అడవిని పోగొట్టుకుని నువ్వు రేపొద్దున ఏం బతుకుతావు? ఆక్సిజన్ కావాలి నువ్వు పీల్చుకోవాలంటే. నువ్వు చెట్లు ఎక్కడ పడితే అక్కడ నడుక్కుంటూ పోతే ఆక్సిజన్ ఎవరు రేపొద్దున ఇప్పుడు బాగానే ఉంటారు, రేపొద్దున పిల్లలకి భవిష్యత్తు ఏంది? అది ఆలోచించట్లేదు ఆయన.
మరి విద్యార్థులు లాఠీ చార్జ్ చేస్తున్నారు కదా, దాని మీద అభిప్రాయం?
అదంటే చాలా తప్పు. అది లేడీస్ అని చూడకుండా కూడా జుట్లు పట్టుకొని కొట్టడం, వాళ్ళు ఎక్కడెక్కడ నుంచి పల్లెటూరుల నుంచి వచ్చి ఇక్కడ చదువుకుంటున్నారు. సో వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయడం అన్నది చాలా తప్పు అది.
ఇంకా
చివరికి ఏం చెప్తాం అనుకుంటున్నారు revanth reddy గారికి మరి ఇలాంటి విషయాలు?
revanth reddy గారికి టైం దగ్గర పడింది అనుకుంటా, ప్రకృతితో ఆడుకుంటున్నారు. ఎవరైనా ప్రకృతి జోలికి మాత్రం వెళ్ళకూడదు. అది ఎవరైనా మాట్లాడచ్చు. ప్రకృతి అంటే అందరితో ఒకటే ప్రకృతి, తెలంగాణ లేదు ఆంధ్ర లేదు, ఎక్కడైనా ఒకటే ప్రకృతి కాబట్టి ప్రకృతి జోలికి అసలు ఎవరు వెళ్ళకూడదు.
నెక్స్ట్ 3 ఇయర్స్లో మళ్ళీ మేము బీఆర్ఎస్ అధికారంలోకి వస్తాం. వచ్చినాక ఆ ల్యాండ్ని ఏదైతే 400 ఎకరాల ల్యాండ్ ఉందో దాన్ని మేము లాక్కొని ఈకో పార్క్ చేస్తాం, ఎవరు తీసుకోవద్దని చెప్పి ఆ ల్యాండ్ని ఇండైరెక్ట్గా కేటీఆర్ గారు వార్నింగ్ ఇస్తున్నారు.
కేటీఆర్ గారు చెప్పింది కరెక్టేనండి. నిజంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు అసలు ఇలాంటి ఎక్కడ మనం ఈ ఏడుపులు వెళ్ళలేదు, ఈ గోలా లేదు అసలు. ఆయన ఇంకా చెట్లు పెంచుకుంటూ వెళ్ళాడు కానీ చెట్లు నరికింది అయితే ఎక్కడ చూడలేదు నేను. సో హైదరాబాద్ చంద్రబాబు నాయుడు గారు డెవలప్ చేస్తే కేసీఆర్ గారు కొంచెం డెవలప్ చేశారు. ఉన్న డెవలప్మెంట్ ఇంకా చేయండి అంటే ఉన్న డెవలప్మెంట్ కాకుండా అడవులను కొట్టుకుంటూ పోతున్నారు. ఇదే ఎక్కడ న్యాయమో నాకు అర్థం కావట్లేదు. మరి
సంవత్సరంన్నర revanth reddy పాలన ఎలా ఉంది?
జీరో భయ.
ఇప్పుడు మొన్న ఏదైతే హైడ్రా కానీ ఇది ఏదైతే ప్రజాపాలన అని చెప్పి అధికారంలోకి వచ్చి ప్రజలకి ఏమైనా
హైడ్రా అంటే అది కొంచెం ఉపయోగపడేటట్టే ఉంది మొత్తం ఆలోచిస్తే, అది ఓకే. కానీ అడవిని కొడతామంటే అది చాలా తప్పు.
ప్రజాపాలన అనిపించిందా మీకు?
అది మరి ప్రజాపాలనే కదా, చెరువుల పక్కన ఉండడం వల్ల వీళ్ళకి కూడా ప్రాబ్లమే కదా రేపొద్దున.
ప్రజాపాలన అనిపించిందా?
సో అట్లా.
Okay, thank you.
Thank you.